మీ పేరు చెప్పండి చాలు.
నా వల్ల కాదు. నా పేరు మంద వెంకయ్య.
మంద వెంకయ్య. ఏం చేస్తుంటారు?
పొలం పని, బయలుదేరి పని చేస్తాం.
పొలం పని, బయలుదేరి పని అలా చేస్తుంటారు. ఎలా ఉంది బయలుదేరి మేస్త్రీలకి పనులు?
ఏమి లేదు. ఇదిగో ఈ చెట్టు కింద బొమ్మ కింద కూర్చున్నా.
బొమ్మ కింద కూర్చున్నారు. అదేంటి ఉసుక రావట్లేదా?
ఏడొస్తుంది ఇసుక? లేదు.
ఏ నెలల్లో?
ఫ్రీ ఇసుక అండు, అసలు ఏ ఇసుక లేదు,
కాదండి, ఉచిత ఉసుక ప్రవేశపెట్టారనేసి చెప్పారు కదా మరి.
అసలు లేదు, ఏ ఇసుక లేదు.
ఉచిత ఉసుక అయితే లేదు,
బయలుదేరి మీద మొత్తం ప్రతి ఒక్కళ్ళు ఇంటికాడనే ఉన్నారు.
ప్రతి ఒక్కరు ఇంటికాడనే ఉంటున్నారు. మరి జగన్ టైంలో ఎట్లుందండి అప్పుడు? జగన్ గారి టైంలో కూడా ఇట్లనే కొనసాగిందా?
జగన్ టైంలో అంటే అమ్మిండు, వచ్చింది ఇసుక.
ఎవరి వాళ్ళే ఓట్లు ఇచ్చేటప్పుడు అయ్యెత్తాం ఇయ్యెత్తాం అంటారు.
అది ఇసుక నువ్వు ఆగు.
ఓట్లు వేసినాక నీకు బర్రె లేదు, గొర్రె లేదు, ఏది లేదు. ఎవడు నాయమారు, ఎవడు బతుకోడు బతకడే.
ఇసుక ఇప్పుడు 7 నెలలు బట్టి అసలు ఇసుకే లేదు
మేము మమ్మల్ని ఎవరు ఉద్ధరించేది? ఒక్కరు ఎవరు ఎవడరు.
ఇసుకే లేదు. ఎంత ఇప్పుడు రేట్ ఎంత పడుతుందండి? ఒక టక్ ఎంత పడుతుంది ఇప్పుడు?
ఆయన చేసేది లేదు, ఆయన చేసేది తినేవాడే తింటాడు.
అసలు. వస్తే కదా తక్కువ పట్టడానికి
అసలు ఇసుకే రావట్లేదు.
చేతనే
ఇసుక రావట్లా,
ఎక్కడ ఫ్రీగా ఉసుక వస్తూనే ఉంది ఎక్కడ పట్టినా అనేసి అంటున్నారు మరి రాజకీయ నాయకులు.
ఏడా లేదు అసలు ఇసుక.
అప్పుడు వచ్చిందండి మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి టైంలో.
ఇప్పుడు టైంలో వచ్చింది ఏంటంటే ఆయన అమ్మిండు, ఇసుక అమ్మిండు, కానీ ఆయన ప్రియా అండ్ పీ లేదు, నాకు ఈ లేదు, ఏమీ లేదు.
ఆయన ఎంత కమ్మాడండి ఉసుక ఆయన టైంలో?
అప్పుడు
తక్కువ
తక్కువ వచ్చి 6,000 7,000 పడింది.
వచ్చి 7,000,
6,000 7,000 పడింది.
7,500 మేము దోలకొచ్చింది.
కాదండి, మరి ఇప్పుడు ఈయన సూపర్ 6 కూడా చెప్పారు, 6 గ్యారంటీలు. ఈ 6 గ్యారంటీల పరిస్థితి ఏంటంటారు ఇంకా?
ఏ పరిస్థితి లేదు ఇంతవరకు, ఏం అడ్రస్ లేదు. మనం మీరు చెప్పినా ఒకటి ఇటు పోయినా అటు పోయినా ఏ బజారుకు పోయినా ప్రతి ఒక్కరు చెప్పేది ఇదే మాట, ఏం పనులు.
ఏం పనులు?
ఆయన చెప్పినా అదే మాట చెప్పి నేను అదే మాట చెప్పాను, కానీ రెండోది లేదు. మాకు ఈ ఊరికి ఏది రాలేదు, ఏ పథకం రాలేదు, ఏ ఇసుక లేదు, నాకు ఇసుక లేదు.
రెండోది లేదు. సిమెంట్ రోడ్లు అన్నీ వేపిస్తున్నాడా మరి? సీసీ రోడ్లు
వేయించారు, అప్పుడు వేయించారులే.
ఈ రోడ్లన్నీ వేపిస్తుందిలే.
ఎప్పుడు?
ఇప్పుడు కాదు, అప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలోనే వేయించారులే రోడ్లు.
ఇప్పుడు కాదులే, అప్పుడు వేపించింది.
అప్పట్లోనా?
ఆ రోడ్లు సైడ్లు అన్నీ వేసిందిలే.
అట్లా
ఇప్పుడు ఏ సిమెంట్ రోడ్లు ఏడుండే వేయటానికి
ఇప్పటికేం రాలేదులే.
ఇప్పటికైతే ఏమి రాలేదు.
అసలు ఏమి లేదు.
మరి ఇంట్లో చదువుకునే పిల్లలు ఉన్నారండి? చిన్న పిల్లలు అంటే 10వ తరగతి ఇంటర్మీడియట్ దాకా చదివే వాళ్ళు.
చిన్నపిల్ల ఉన్నారు, మా ఇంట్లో లేరు.
అంటే 10వ తరగతి.
ఉన్నారు, ఉన్న వాళ్ళకు ఉన్నారు.
మరి ఎలా ఉంది వాళ్ళకి? జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనేమో అమ్మఒడి అనేసి ఒక్కళ్ళకి వేశారు కదా, ఈయనేమో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అన్నాడు. దాని పరిస్థితి ఏమైందండి?
ఆయనకి దండం పెట్టాల, ఏ ఊరికి వేయలే అసలు.
ఆయన ఎవరికి వేయలేదు.
అది
మరి 45 సంవత్సరాల వాళ్ళకి జగన్ టైంలోనేమో 18,000 కాడికి వేశారు. ఈయనేమో 18 సంవత్సరాలు నిండితే చాలు ప్రతి మహిళకి 1500 కాడికి వేస్తామన్నారు. దాని సంగతి ఏమైంది?
అసలు ఏ వేయలే,
అది కూడా రాలేదు. అయ్యయ్యో. రైతుల పరిస్థితి అయితే ఎలా కొనసాగుతుందంటారు మరి? రైతు భరోసాల సంగతి రైతులకి ఏ విధంగా ఉందంటారు?
రైతులకి ఏమి వేయలేదు, రైతులకి వేయలేదు, పాలేదు.
రైతులకు కూడా ఏమి లేదంటారు.
వీళ్ళు ఏదో సెలవు చేసుకొని పైకి పంపించడానికి ఏం.
ఇబ్బందికరంగానే ఉందంటారు ఇప్పటికైతే, ఇబ్బందికరంగానే మారింది.
ఇబ్బందిగా.